Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మున్సిపల్ చైర్మన్ శంకరయ్య పైన అవిశ్వాసం ప్రవేశపెట్టాలని కోరుతూ కలెక్టర్ హనుమంత కె జెండగేకి ఆలేరు కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మాన నోటీసులు అందజేశారు. ఆలేరు మున్సిపాలిటీలో 12 మంది కౌన్సిలర్లలో బీఆర్ఎస్ 9 మందికి గాను 8 మంది కౌన్సిలర్లు, కాంగ్రెస్ నుండి 2, బీజేపీ నుండి 1 సంతకాలు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ శంకరయ్య ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు. మున్సిపాలిటీ ప్రజలకు కౌన్సిలర్లకు అందుబాటులో ఉండడం లేదని, దీంతో ఆలేరు మున్సిపాలిటీ అభివృద్ధికి నోచుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా అవిశ్వాసం కోసం తేదీని నిర్ణయించాలని ఈ సందర్భంగా అధికారులకు కౌన్సిలర్లు విజ్ఞప్తి చేశారు.
మా ఆలేరు మున్సిపల్ చైర్మన్ బస్పర్ శంకరయ్య గారు పూర్తిగా అభివృద్ధిని వ్యతిరేకిస్తూ ఒంటెద్దు పోకడ పోతూ ప్రజలకు అందుబాటులో లేడు, కౌన్సిలర్లకు అందుబాటులో లేడు, ఎవరికి ఏ విధమైన అవసరాలు ఉన్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆలేరులో డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం ఎంత అంటే అట్టడుగు వర్గాలకు కూడా అంత బాధాకరమైన పరిస్థితి కనిపిస్తుంది. డెంగ్యూ బాధ వచ్చి పిల్లలు చనిపోయారు. ఇప్పుడు నిన్ననే వగ్గు కిష్టపరన్ అంటే ఆయన అందులో డ్రైనేజ్ దాంట్లో పడి 25,000 రూపాయల సెల్లు కోల్పోయిండు. ఆయనను కూడా పట్టి లాగడం జరిగింది. ఇద్దరు ముగ్గురు పిల్లలు పడ్డారు. అంత ఘోరమైన సిచ్యువేషన్స్ ఉన్నా కూడా చైర్మన్ గారు పట్టించుకోవట్లేదు. ఎంత ఘోరమైందంటే ఆలేరు ఎంత నడిబొడ్డున ఉండి హెడ్ క్వార్టర్ అయ్యి ఉండి కూడా డెవలప్మెంట్కి నోచుకోలేదు. పట్టణ ప్రగతి విషయానికి వస్తే మాకెవ్వరికి ఏం చెప్పే ఆలోచన ఆయనకు ఉండదు. సొంత నిర్ణయాలు తీసుకుంటాడు, ఒంటెద్దు పోకడ పోతాడు. ఏందని మేము అదేమని మేము ప్రశ్నిస్తే మీకు చెప్పాల్సిన అవసరం లేదంటాడు. హరితహారం పేరుతోటి ఒక 50 నుంచి 60 లక్షలు మిస్యూజ్ అయినాయి. అవి ఎక్కడికి పోయినా తెలియదు. ఆలేరు మొక్కలు మాత్రం మాకు కనిపిస్తలేవు, బిల్లులు కనిపిస్తున్నాయి.
ఈరోజు ఆలేరు మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ శంకరయ్య గారి మీద గత సంవత్సరం జనవరిలో మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినాం. ఎందుకంటే ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గం హెడ్ క్వార్టరు, ఈ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తాడనుకొని మేము ఆయన అందరూ కలిసి ఎన్నుకున్నాము. పార్టీలకు అతీతంగా కలుసుకొని ఎన్నుకోవడం జరిగింది. ఆయన చూస్తే గెలిచిన తర్వాత ఎట్లుందంటే ఆయన వ్యక్తి స్వలాభం కొరకే ఎక్కువ పనులు చేయించుకోవడం జరిగింది. కాబట్టి ఆయన మీద మేము ఎప్పుడు కూడా ఎదురు చూసుకుంటూ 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 కూర్చున్నాము. సమయం వచ్చింది కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా మేము అవిశ్వాసం ప్రవేశపెట్టినాం. అవిశ్వాసం ప్రవేశపెట్టినప్పుడు అప్పుడు జీవో లేదు కాబట్టి నిలిపివేయడం జరిగింది. తర్వాత మళ్ళీ మొన్న కూడా ఇప్పుడు గత నెల రోజుల క్రితం కూడా మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి దృష్టి తీసుకురావడం జరిగింది. మేము ఆల్ పార్టీస్, మా టీఆర్ఎస్ పార్టీ 9 మంది, 9 మందిలో 8 మంది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు, ఒక బీజేపీ పార్టీ నుంచి మొత్తం టోటల్ సభ్యులం అందరం కూడి ఊకుమ్మడిగా వచ్చి సార్ గారు కలెక్టర్ గారిని కలవడం జరిగింది.